Hi hello friends, welcome back to our channel Harika sweet home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్స్ షేర్ చేసేసుకోండి. సో ఇవాళైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడున్న మన పాండమిక్ సిచ్యువేషన్లో బయటకు వెళ్ళి మనకు కావాల్సిన skin care and beauty products తీసుకునే సిచ్యువేషన్లో లేము. సో చాలామంది ఆన్లైన్లో ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి, ఆన్లైన్లో బ్యూటీ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చా అనే డైలమాలో ఉంటారు. అలా ఏమీ ఉండదండి. మనకు అంటే మీషోలో ఆర్డర్ చేసి చాలామంది మీషోలో ప్రోడక్ట్స్ బాగుంటాయా అని అడుగుతున్నారు. నేనైతే కొన్ని హెల్త్ ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను. సో అవి అయితే చాలా బాగున్నాయి. Then next వచ్చేసేసి కొన్ని స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్ తెప్పించాను, మేకప్ ప్రోడక్ట్స్. ఇవి ఎలా ఉన్నాయి అనేది మీకు రివ్యూ కోసం, మీకు ఎలా ఉంటుంది తీసుకుంటే అనేది నేను యూజ్ చేసినవి చెప్తాను. సో ఫస్ట్ అయితే నేనైతే న్యూట్రిగ్లోకి బాగా స్కిన్ అనేది చాలా బాగుంటుంది, మంచి కంపెనీ న్యూట్రిగ్లో అనేది. ఇది వచ్చేసేసి first one Nutriglow moisturising lotion అనమాట. Skin whitening plus moisturising lotion అండి, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. వీటి డిస్క్రిప్షన్లో వీటి కోడ్ ప్లస్ ప్రైస్ నేను కింద యాడ్ చేస్తాను, ఎవరైనా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. Then next వచ్చేసేసి బయటికి వెళ్ళినప్పుడు మనము బాగా ట్యాన్ అయిపోతుంది స్కిన్ను. సో అలాంటప్పుడు అలాగే మన స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ రిమూవ్ అవ్వడానికి స్క్రబ్బింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వీక్లీ వన్స్ అన్న స్క్రబ్బింగ్ అనేది చాలా అవసరం. సో అలా మన బయట ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా ట్యాన్ అయిపోతుంది స్కిన్ మనం సరిగ్గా కేర్ తీసుకోకపోతే. సో దానికోసం స్క్రబ్బర్ తెప్పించాను. సో ఇది కూడా న్యూట్రిగ్లో వాళ్ళదే స్క్రబ్బర్ అనమాట. ఇది వచ్చేసేసి instant tan removal skin whitening skin lightening cream అనమాట. సారీ, లైట్నింగ్ స్క్రబ్ అనమాట. సో ఇది కూడా మనకు స్కిన్ కని చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది కూడా నేను యూస్ చేశాను, చాలా బాగుంది ప్రోడక్ట్. Then next వచ్చేసేసి ఐ మేకప్. ఐ మేకప్ కోసం 36K వాళ్ళది ఐలైనర్ తెప్పించాను. సో చాలా బాగుంది, లాంగ్ లాస్టింగ్ ఉంది ఐలైనర్ కూడా. Then next వచ్చేసేసి మా హస్బెండ్ కోసం ఇది వచ్చేసేసి Biotech bio papaya scrubber అనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ కోసం తీసుకున్నాను. సో ఇది కూడా చాలా బాగుందండి ప్రోడక్టు. Then next వచ్చేసేసి ఇది వచ్చేసి కేసర్ వైట్నింగ్ క్రీమ్ అనమాట, డే క్రీమ్ ఇది. ఇది కూడా చాలా బాగుందండి. Skin radiance brightening day cream అనమాట. చాలా బాగుంటుంది డే క్రీమ్. చాలామంది ఫెయిర్నెస్ క్రీమ్స్ యూజ్ చేస్తుంటారు కదా, అలాంటి వాటికన్నా మనకు కేసర్ అనేది స్కిన్ గ్లోకి అలాగే స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా వర్క్ అవుతుంది. చాలా బాగుంటుంది కూడా, మన హెల్త్ స్కిన్కి చాలా మంచిది. సో నెక్స్ట్ తెప్పించింది అయితే ఇది కేసర్ క్రీమ్ అనమాట. సాత్విక సైలెంట్. Then next వచ్చేసేసి కొన్ని మేకప్ ప్రోడక్ట్స్ తెప్పించాను. సో మేకప్లో మనకు ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఇది వచ్చేసి కాంబో ప్యాక్ అనమాట. హుడా వాళ్ళది కాంబో ప్యాక్. ఇది వచ్చేసేసి ఫస్ట్ ప్రైమర్ అనమాట. సో మనం ఫస్ట్ మేకప్కి యూజ్ చేసేది అంటే ప్రైమరు. Then next వచ్చేసేసి ఫౌండేషన్, హుడా బ్యూటీ వాళ్ళది ఫౌండేషన్. ఇప్పుడు ఎలాగో మ్యారేజెస్ అలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది. Then next వచ్చేసేసి కాంపాక్ట్ పౌడర్ అండి. ఇది కూడా హుడా బ్యూటీదే కాంపాక్ట్ పౌడర్. ఈ మేకప్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి బ్రైడల్ మేకప్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. Then next వచ్చేసి ఫైనల్గా మనం మేకప్ అంతా వేసుకున్నాక లాంగ్ లాస్టింగ్ అలాగే ఉండడం కోసం the matte fixer అనమాట, హుడా బ్యూటీది. This is a combo pack. ఇది వచ్చేసేసి ఫిక్సర్ అనమాట. ఇది వచ్చేసి జస్ట్ అలా అంతా మొత్తం కంప్లీట్గా హెయిర్ మొత్తం రెడీ అయిపోయాక, ఫేస్కి అంత అయిపోయాక హెయిర్ని అలాగే హెయిర్ సెట్టర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లైక్ ఏవైనా బ్రైడల్గా హెయిర్వి జడలు అలా బ్రైడల్వి వేసుకుంటాం కదా, అలాంటివి వేసుకున్నప్పుడు కూడా హెయిర్ ఫిక్సర్గా కూడా బాగా వర్క్ అవుతుంది. సో ఇలా స్ప్రే లాగా ఉంటుంది, అలా స్ప్రే చేసుకోవాలి మేకప్కి. Then next వచ్చేసేసి ఇది ఆల్రెడీ నా దగ్గర ఒక హాఫ్ బాటిల్ ఉంది. సో అది అయిపోతుంది, సో అందుకోసం మళ్ళీ తెప్పించాను. ఇది వచ్చేసేసి Khadi tea tree green tea conditioning అనమాట, హెయిర్ కండిషనరు. సో ఇదైతే నాకు చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఖాదీ ప్రోడక్ట్స్ జనరల్గా ఎవరికైనా పడితే మాత్రం చాలా బాగా వర్క్ అవుతాయి.
హెయిర్ ఫ్రీజీగా లేకుండా హెయిర్ సాఫ్ట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు, హెయిర్ బాగా కర్లింగ్తో బాధపడుతున్న వాళ్ళకి the best అనమాట, బెస్ట్ కండిషనరు. సో నేనైతే మేకప్ అలాగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఇవి తెప్పించాను మీషో నుంచి. వీటి లింక్స్ అనేది కింద ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్క నేను ప్రజెంటు ఫిక్సర్ ఒక్కటే యూస్ చేయలేదు ఇందులో, మిగతా అన్నీ యూస్ చేశాను. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే. ఎనీ డౌట్ ఏం లేకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అన్ని ప్రోడక్ట్స్ బాగా సేఫ్గానే ఉన్నాయి. సో అలాగే మనకి ప్రోడక్ట్స్ అనేది వచ్చాక కూడా శానిటైజ్ చేసుకొని ఒక వన్ డే పక్కన పెట్టేసేసి మాత్రమే యూజ్ చేయండి. అలాంటి కేర్ఫుల్, అలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే ఇప్పుడున్న మన పాండమిక్ సిచ్యువేషన్లో మనము సేఫ్గా ఇంట్లో ఉంటూ మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.